పవన్ కళ్యాణ్ సుజిత్ కాంబినేషన్లో రాబోతున్న ఓజీ చిత్రంపై భారీ అంచనాలు ఉన్న సంగతి తెలిసిందే. దసరా సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదుని చిత్రాన్ని రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో శనివారం ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ సాంగ్ను రిలీజ్ చేశారు. హీరో పాత్రను ఎలివేట్ చేస్తూ సాగిన ఈ పాటకు తమన్ అందించిన మ్యూజిక్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఆ పాట వింటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయని, తమన్ అదరగొట్టేశాడని పవన్ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. అయితే సాంగ్ అలా రిలీజ్ అయిందో లేదో తమన్ భాగోతాన్ని బయటపెట్టేశారు. ఓజీ ఫస్ట్ సింగిల్ బాలీవుడ్ చిత్రం బేబీ జాన్లోని మ్యూజిక్ వీడియోను పోలి ఉందని తమన్ అక్కడి నుంచి కాపీ కొట్టేశాడు నెటిజన్లు ట్రోలింగ్ మొదలుపెట్టారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాకు కూడా ఇలా కాపీ కొట్టేస్తే ఎలా బాసు అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఎంకిపెల్లి సుబ్బు సాగుకు వచ్చిందన్నట్లుగా O G copyright issue the Raja సాబ్పై పడింది. ఈ చిత్రానికి కూడా తమనే మ్యూజిక్ అందిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ అతనికి దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి రాజాసాబ్ మూవీ నుంచి తమను తీసేయాలని డిమాండ్ చేస్తూ హ్యాష్ ట్యాగ్ వైరల్ చేస్తున్నారు. చిన్న హీరోల సినిమాలకు ఏదో బిజీలో కాపీ ట్యూన్లు ఇచ్చాడంటే అర్థం ఉంది. కానీ వందల కోట్ల బడ్జెట్తో పెద్ద హీరోలతో సినిమాలకు కూడా ఇలా కాపీ ట్యూన్లు కొట్టడం ఏంటని నిలదీస్తున్నారు. తమన్ ఇప్పటివరకు ఏ హర్రర్ మూవీస్కి మ్యూజిక్ ఇచ్చాడో చెప్పండి రా, అందులోంచి ఏదో ఒకటి కాపీ చేసి the Raja Saab ఇచ్చేస్తాడు అంటూ ట్రోల్ చేస్తున్నారు. ఇప్పటికైనా the Raja Saab team మేల్కొని తమను తప్పించి మరొక టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్కి పని అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు.